జాతీయ పతాకానికి రూపకల్పన చేసి ఆంధ్రుల కీర్తి పతాకాన్ని అంతర్జాతీయ స్థాయిలో ఎగురవేశారు పింగళి వెంకయ్య. మరి ఆయన అనేక సంవత్సరాల పాటు శ్రమించి అనేక దేశాల జెండాలు పరిశీలించి మన దేశ జెండాకి ఆయన రూపకల్పన చేశారు. ఆయన ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు కూడా. ఎక్కడైనా రెపరెపలాడే జాతీయ జెండా మరి తెలుగువారి కీర్తికి ఘన ప్రతీక. ఆ జెండా తెలుగువారి అస్తిత్వానికి చిహ్నం. అది మనకి స్వాతంత్రోద్యమంలో ఆయుధంగా పనిచేసింది. ఆ జెండా ఆధారంగానే మన నాయకులు ఆ రోజున మరి స్వాతంత్రోద్యమాన్ని నడిపారు. అటువంటి గొప్ప కీర్తి ప్రతిష్టలు మనకు అందించిన పింగళి వెంకయ్య గారు చిరస్మరణీయులు. ఆయన మన బాపట్లో పంతొమ్మిది వందల పదమూడులో జరిగిన ప్రథమాంధ్ర మహాసభలో కూడా పాల్గొన్నారు. అన్ని సత్యాగ్రహ ఉద్యమాల్లో, స్వాతంత్రోద్యమ ఘట్టాల్లో ఆయన పాల్గొన్నారు. అటువంటి మహనీయుని మనం స్మరించుకోవడం, వారికి నివాళులర్పించడం మన కనీస కర్తవ్యం. జోహార్ పింగళి వెంకయ్య, జోహార్ పింగళి వెంకయ్య.